హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా చక్కగా హ్యాపీగా మీరు ఏమైతే అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని మీకు అందిస్తుంది. అండ్ మీ లైఫ్లో ఏదైతే మంచి జరగాలి అని మీరు కోరుకుంటున్నారో అట్లాంటి మంచి మంచి హ్యాపీ మూమెంట్స్ అన్నింటినీ కూడా మీ లైఫ్లో ఇస్తుందండి. ఇక్కడ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఈ నమ్మకంతో ఏదైతే యూనివర్స్ని కోరుకుంటారో అవన్నీ కూడా 100% మీ లైఫ్లో ఫుల్ఫిల్ అవుతాయి. మీరు అచీవ్ చేయాలనుకున్న ప్రతిదీ కూడా అచీవ్ చేస్తారు. హ్యాపీగా అయితే మీ లైఫ్ మంచిగా టర్న్ అయితే ఉంటుందండి. ఇదంతా కాన్ఫిడెన్స్గా నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నాకు వచ్చే ఫీడ్బ్యాక్ అలా ఉంటుందండి. చక్కగా నాకు ప్రతిరోజు నాకు వాట్సాప్లో నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి అండ్ ఛానల్లో కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఆ నెంబర్ ఆఫ్ వాట్సాప్లో వచ్చే పర్సనల్ మెసేజెస్ అయితే అసలు చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వింటుంటే వాళ్ళ వాయిస్ మెసేజ్ వింటుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. బట్ నేను అవన్నీ కూడా షేర్ చెయ్యట్లేదు, ఎందుకంటే వాళ్ళ పర్సనల్స్ కాబట్టి నేను ఎవరిది కూడా నేను షేర్ చేయాలనుకోవట్లేదు. కానీ ఆ విషయాన్ని అయితే మీకు కన్వే చేస్తున్నాను. సో వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటే మాకు ఇలా జరుగుతుంది, మీరు చెప్పినట్లే మేము ఇంత హ్యాపీగా ఉన్నాం మేడం, మా లైఫ్లో ఇలాంటి మంచి చేంజెస్ జరుగుతున్నాయి, అసలు ఊహించని మార్పులు జరుగుతున్నాయి అంటుంటే చాలా హ్యాపీగా ఉందండి. మనందరం కూడా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలండి. Gratitude universe, gratitude, gratitude, gratitude. And మీ లైఫ్లో కూడా ఇట్లాంటి మంచి చేంజెస్ అన్నీ కూడా ఇంకా కంటిన్యూషన్గా జరుగుతూ ఉండాలి, శుభారంభం జరగాలి మీ లైఫ్లో అని నేనైతే కోరుకుంటున్నానండి యూనివర్స్ని. అండ్ ఎవరైతే ఛానల్ని కంటిన్యూషన్గా చూస్తున్నారో అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రెగ్యులర్గా నా ఛానల్ని వాచ్ చేస్తూ కామెంట్ చేస్తూ మీ ఫీలింగ్స్ అన్నింటినీ షేర్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా thank you, thank you so much అండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఎవరికైనా వాట్సాప్లో కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నా కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడుతున్నానండి. మీరు అందులో జాయిన్ అయితే మీకు నేను పెట్టిన వెంటనే రీడింగ్ నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎప్పుడైతే నేను ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తానో లైవ్ కూడా మీకు పార్టిసిపేట్ చేయడానికి మీకు నోటిఫికేషన్ అయితే ఇస్తానండి. సో మీరు అలర్ట్గా ఉండొచ్చు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే అందులో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తుంది. ఇంట్రెస్ట్ లేకుండా మాత్రం ఎవరు జాయిన్ అవ్వకండి, ఎందుకంటే మళ్ళీ మీరు లెఫ్ట్ అవుతూ ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే సరిపోతుందండి, కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు. నేను డీటెయిల్స్ అయితే మీకు పంపిస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు చదువుకుని మీకు నచ్చితే కనుక ఫర్దర్గా అప్పుడు మూవ్ అవ్వచ్చు. సో మీకు అన్నీ అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. అసలు 10 or 15 days నుంచి అసలు ఎంత పాజిటివ్ రీడింగ్స్ వస్తున్నాయంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంతే విధంగా నాకు వాట్సాప్లో ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి, ఇలా జరుగుతుంది మేడం మా లైఫ్లో, ఇట్లా జరుగుతుంది అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అవన్నీ విన్నాక అసలు ఒక్కొక్కసారి నాకు కళ్ళలోంచి డ్రాప్స్ వస్తున్నాయి, ఏంటి ఇంత మంచిగా రియాక్ట్ అవుతున్నారు, అందరికీ ఇంత మంచి జరుగుతుంది అంటే యూనివర్స్ మనం ఎంత రుణపడిపోతున్నాం, యూనివర్స్ మనకి ఎంత మంచి చేస్తుంది అని చెప్పి. సో అందరూ కూడా హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. అండ్ మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటిని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude. So చూద్దామండి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, ఏం చెప్పబో. వావ్, ఫస్ట్ ఫస్టే ఎలా ఉందంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి ఒక హ్యాపీ మూమెంట్స్, ఎలా అంటే ఓపెన్ మైండ్తో ఉంటారు, హ్యాపీ. ఇక్కడ చూసారా ఒక కపుల్ డ్యాన్స్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో అవన్నీ పక్కకు ఫిల్టర్ అవుతాయంట, అంటే పక్కకి వెళ్ళిపోతాయంట. మీరు కావాలి అనుకున్నది ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ మైండ్తో, అంటే ఎక్కడ కూడా వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, లేకపోతే నా లైఫ్లో ఇది ఎలా జరుగుతుంది, అలా అది ఎలా జరుగుతుంది అనే ఒక భయం కానీ ఆందోళన కానీ లేకుండా చక్కగా ప్రతి దాన్ని కూడా మీరు ఒక ఎలా అంటే ఒక ఫిల్టర్ చేసుకున్నట్లు, అంటే ఏదైతే చెడు ఉంటుందో, ఏదైతే మిమ్మల్ని తక్కువ చేసే భావన ఉంటుందో దాన్ని పక్కకు పెట్టేసి ఓపెన్ మైండ్తో ప్రతి డెసిషన్ తీసుకుంటూ వెళ్తారంట. అది రిలేషన్షిప్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, దేనిలోనైనా కూడా మీరు అట్లానే ఉంటారు. అంత ఇదిగా హ్యాపీనెస్ అనేది పొందుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. చాలా చాలా హ్యాపీ కార్డ్స్ అండి. అయితే కొంత ఇలాంటి టైంలో నేను చెప్పాను కదా, ఓపెన్ మైండ్తో ఉంటారు. ఎవరు ఏమనుకుంటారు అనేది మీరు పక్కన పెట్టి మీ లైఫ్ కోసం మీరు హ్యాపీగా ఎలా ఉండాలి అనే డెసిషన్స్ తీసుకుంటారు అని. అట్లాంటి డెసిషన్స్ తీసుకునే ముందు కొంత మెంటల్ టెన్షన్ కూడా తీసుకుంటారంట. అంటే ఎలా ఉంటుంది అదంతా ఆలోచించిన తర్వాతే ఈ డెసిషన్స్కి వస్తారు. ఎలా అంటే కొంత ఎలా ఉంటుందంటేనంట, నేను ఈ డెసిషన్ తీసుకుంటున్నాను, దానివలన నేను ఏమైనా డిస్టర్బ్ అవ్వచ్చా, నా లైఫ్ ఏమైనా డిస్టర్బ్ అవ్వచ్చా, లేకపోతే నా గురించి ఎవరైనా ఏమైనా అనుకుంటారు, ఇవన్నీ ఆలోచిస్తారు కాబట్టి మెంటల్ టెన్షన్ తీసుకుంటారు. కాబట్టి దాని నుంచి బయటపడి ఓపెన్ మైండ్తో మీరు మీ ఫ్యూచర్ని డిసైడ్ చేసుకుంటారు. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో జరుగుతాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే ఎవరైనా అట్లాంటి డెసిషన్స్ తీసుకునే టైంలో కానీ, కొంచెం మెంటల్ టెన్షన్ తీసుకోవడం కానీ, లేదా అతిగా ఆలోచించటం కానీ, ఎక్కువగా మన గురించి మనం ఆలోచించడం కాకుండా సొసైటీ గురించి, పక్క వాళ్ళ గురించి ఇట్లా ఆలోచిస్తూ ఈ డెసిషన్ వల్ల వాళ్ళు ఏమనుకుంటారు, లేకపోతే ఈ డెసిషన్ వల్ల వీళ్ళు ఏమనుకుంటారు, లేకపోతే ఎవరికైనా ఇబ్బంది జరుగుతుంది, ఇట్లాంటివి ఆలోచిస్తూ మీరు అతిగా మెంటల్ టెన్షన్ అయితే పడొద్దు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో ఇక్కడ నేను ప్రతిరోజు చెప్తున్నాను, యూనివర్స్ ఏదైతే మీకు రీడింగ్ ఇస్తుందో వాటిలో ప్రతిదీ కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయండి. మీ లైఫ్కి సంబంధించిన చాలా చాలా సలహాలు, సూచనలు ఉంటాయి. వాటిలో బెస్ట్ అనిపించినవన్నీ కూడా మీరు ఫాలో అయిపోండి. చక్కగా యూనివర్స్ ఏం చెప్తుంది, ఏ టైంలో మమ్మల్ని ఎలా బిహేవ్ చేయమంటుంది, ఏ టైంలో మేము ఎలాంటి డెసిషన్స్ తీసుకోమంటుంది, ఇవన్నీ కూడా మీరు చక్కగా అర్థం చేసుకుని మీ లైఫ్లో మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే నేను చాలా చాలా ఈజీగా అసలు ఎట్లాంటి హార్డ్ వర్డ్స్ కానీ, ఎట్లాంటి కఠినమైన పదాలు కానీ, ఎట్లాంటివి కానీ నేను వాడకుండా చాలా టైం వేస్ట్ అవ్వకుండా ప్రతి కార్డ్ని కూడా మంచిగా నేను 2-3 సెకండ్స్లో మీకు అలా 1 మినిట్ 1 మినిట్లోనే మీకు ప్రతి కార్డ్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అర్థమయ్యేలాగా, అందరికీ కూడా చదువుకున్న చదువుకోపోయినా అందరికీ కూడా అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది కూడా టైం వేస్ట్ అవ్వకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో that అందరూ కూడా దీనిని ఫాలో అవ్వండి. ఎందుకంటే వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్న వాళ్ళే కాదు, మిగతా వాళ్ళకి కూడా మీ లైఫ్లో మంచి చేంజెస్ అయితే రావాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. యూనివర్స్ తప్పకుండా మీ లైఫ్లో ఇస్తుందండి. చెప్తుంది కదా యూనివర్స్, మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ వస్తాయి. ఓపెన్ హార్ట్గా మీరు ప్రతిదీ కూడా ఓపెన్ మైండ్తో డెసిషన్స్ అయితే తీసుకోగలుగుతారు. అయితే ఆ ఓపెన్ మైండ్కి వెళ్ళే ముందు మాత్రం కొంత మెంటల్ టెన్షన్ కూడా తీసుకుంటారు. అట్లాంటి విషయాలు వచ్చినప్పుడు మాత్రం మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. మీరు ఎవరు ఏమనుకుంటారు, లేకపోతే ఎట్లాంటి సజెషన్స్ తీసుకోవాలి, అసలు దీని గురించి ఓవర్గా ఆలోచించాలా, ఇట్లాంటి డెసిషన్స్ ఏమీ ఆలోచించక్కర్లేదు. మీ లైఫ్కి సంబంధించిన హ్యాపీ మూమెంట్స్ని అయితే మీరు మంచిగా ఎంజాయ్ చేయగలుగుతారు. అట్లాంటి డెసిషన్స్ని మీరు తీసుకోగలుగుతారు అనేది ఇంకా మీకు యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లోనంట మీకు థర్డ్ పార్టీ కానీ, లేకపోతే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కానీ, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీకు ఎలా అనిపిస్తారంటేనంట, మిమ్మల్ని కొంత కన్ఫ్యూజ్ చేసే మైండ్ సెట్తో వాళ్ళు మిమ్మల్ని సలహాలు చెప్పడం కానీ, వాళ్ళ డెసిషన్స్ మీ మీద రుద్దాలని చూడటం కానీ ఇట్లా అన్నమాట. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే రిలేషన్షిప్లో ఎలా ఉంటుందంటే, వాళ్ళు ప్రతిదానికి నేను మీ మీ విషయంలోకి వచ్చి మీ మీ యొక్క పార్ట్నర్ కానీ మీ సోల్మేట్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్ఫ్యూజన్ చేసే విధంగా, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను, నువ్వు ఈ పర్సన్తో ఇంతవరకే మాట్లాడు, లేకపోతే ఇలానే ఉండు, లేకపోతే ఎక్కువ లీనియన్స్ ఇవ్వకు, ఎక్కువ వాళ్ళకి ఈ అవకాశాలు ఇవ్వకు, ఇట్లాంటివి అన్నమాట. లేకపోతే కంట్రోల్ చేయాలని చూడటం ఇట్లా అన్నమాట. అండ్ ఈ డెసిషన్స్ విషయంలో మీకు ఎలా ఉంటుందంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, కొన్ని కొన్నిసార్లు ఇంపేషెంట్ అవుతారు. అంటే మీరు డెసిషన్ తీసుకుంటారు, ఆ డెసిషన్ అప్లై చేసేటప్పుడు నేను కరెక్ట్గానే చేస్తున్నానా, వీళ్ళేంటి ఇలా రివర్స్ అవుతున్నారు, వీళ్ళేంటి ఇలా మా మీద ప్రెషర్ పెడుతున్నారు, ఇట్లాంటివి ఉంటాయంట. అదే రిలేషన్షిప్లో మాట్లాడుకున్నాం. అదే కెరియర్, బిజినెస్, జాబ్లోనైతే ఎలా ఉంటుందంటేనండి, మీరు ఒకటి చూస్ చేసుకుంటారు, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అది వాళ్ళకి అంత నమ్మకం కలిగించదు. లేకపోతే మీ యొక్క టాలెంట్ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. లేకపోతే మీ ఆలోచన మీద మీరు ఆ జాబ్లో మంచి గ్రోత్ ఉంటుంది అని మీరు అందరికీ చెప్తారు, కానీ వాళ్ళకి అది అర్థం కాదు. ఐదర్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళు ఏమంటారంటే నువ్వు నీ అంచనా తప్పు అవుతుంది, నువ్వు అందులో ఆ బిజినెస్లోకి వెళ్ళినా కానీ, ఆ జాబ్లోకి వెళ్ళినా, లేకపోతే వేరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లో డబ్బుల్ని మీ డబ్బులు పెట్టుబడులు పెట్టినా వాళ్ళు ఏం చెప్తారంటే అది కరెక్ట్ దారి కాదు అంటారంట. మీరు ఆ టైంలో ఎలా ఉంటారంటే మీరు కన్ఫ్యూజన్ అవుతారు, ఏం జరుగుతుంది అసలు, నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా రాంగా అన్నట్లు మీరు కన్ఫ్యూజన్ అవుతారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ కానీ ఏదైనా ఒక్కొక్కసారి ఎలా అయిపోతుంటారంటేనంటే ఇంపేషెంట్, అంటే ఏంటి నన్ను అందరూ అడ్డుకుంటున్నారు, ఏంటి నన్ను అందరూ కూడా నేను ఏదైనా చేస్తానంటే దానికి అపోజ్ చేస్తున్నారు, ఇట్లాంటివి కూడా జరుగుతాయంట. అట్లాంటి టైంలో కూడా మీరు కొంతవరకు ఇంపేషెంట్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతాయి. సో కంగారు పడాల్సిన అవసరం లేదు అని యూనివర్స్ చెప్తుంది. అంటే అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, వచ్చినప్పుడు కూడా మీరు కొంతవరకు సహనాన్ని కోల్పోతున్నా మీరు స్ట్రాంగ్గా ఉండండి, పేషెన్సీతో ఉండండి. మీ లైఫ్లో మంచి టర్న్ అయితే ఇక్కడ చూపించేసింది మీకు ఈ కార్డ్స్ అన్నిటి రిజల్టే ఇది. మీకు ఏదైనా కూడా మీరు ఓపెన్ మైండ్తో ఉంటారు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి హ్యాపీ మూమెంట్స్ని రీచ్ అవుతారో అని చెప్తుంది universe. And consistent and kind love. ఎన్ని చేస్తున్నా కూడా కన్ఫ్యూజన్ అవుతున్నా అంటే వెంటనే వెంటనే ఇప్పుడు నేనేం చెప్పాను, మీరేం టెన్షన్ పడకండి, ఎలాంటి విధంగా కూడా ఉండకండి, యూనివర్స్ మీకు ముందే చెప్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. అలాగే మీరు వెంటనే మళ్ళీ రియాక్ట్ అవుతారండి. అంటే ఒక 10 మినిట్స్ మీకు వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు, ఎందుకు ఇలా డిసైడ్ చేస్తున్నారు అని అనిపించినా నెక్స్ట్ మినిట్లో మీకు ఓకే ఓకే ఇలా ఏం చెప్పినా పర్వాలేదు, అందరూ నా మంచిగా చెప్తారు, కానీ నాకు ఏది కావాలో అది నాకు తెలుసు, నేనేం చేయాలనుకుంటున్నానో అది నేను చేస్తాను. మీ డెసిషన్ మీదే మీరు ఫాలో అవుతారు. అండ్ పక్కన వాళ్ళ మీద కూడా ఎలాంటి కోపాలను కానీ ఎలాంటి అథారిటీలను కానీ ఇట్లాంటివి ఏమీ చూపించరంట. అంటే వాళ్ళు కూడా నా మంచే కోరుతున్నారు, కాకపోతే నేను కోరుకున్న మంచిలో వాళ్ళకి ఏం కనిపించట్లేదు. కాకపోతే ఏదైనా అంతిమంగా మీరు మంచిగా ఉండాలని మీ లైఫ్ గురించి మీరు కోరుకుంటున్నట్లే వాళ్ళు కూడా నా వెల్ విషర్సే కాబట్టి వాళ్ళు కూడా మంచిగానే కోరుకుంటున్నారు. బట్ నాకు కొన్ని కొన్ని విషయాలలో వాళ్ళకి నాకు ఏకీభవించట్లేదు, ఏదేమైనా కూడా నేను నా డెసిషన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోతాను అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందండి. అండ్ చూసారా ఎలా మీరు కోరుకుంటున్నారో, ఎలా మీ ఆలోచన ఉందో అదే విధంగా సక్సెస్ఫుల్గా మీ లైఫ్ అయితే టర్న్ అయితే అయిపోతుంది అని చెప్తుంది యూనివర్స్.
చూసారా మీరు మీ డెసిషన్స్ని ఎలా ఫాలో ఇది. ఇక్కడ నేను ఇదే కార్డు కంటిన్యూషన్గా అసలు ఇక్కడ ఏ కార్డ్స్ వస్తాయో అన్ని కార్డ్స్ వెనక్కి తిప్పి ఉంటాయండి. యూనివర్స్ నా చేతికి ఏ కార్డు చూపిస్తే నేను ఆ కార్డుని తీసేస్తాను, అది దాంట్లో ఏముంది అనేది నాకు తెలియదు. సో చూసారా, ఈ కార్డు 1 వీక్ నుంచి కంటిన్యూషన్గా వస్తుంది. అంటే చూసే వాళ్ళకు హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళలో మంచి చేంజెస్, మీరు ఎవరైతే ఉన్నారో మీలో మీ లైఫ్లో మంచి చేంజెస్ వస్తాయి. అంటే డబ్బులు ఇక్కడ ఎర్నింగ్స్ చూపిస్తుంది అండ్ హ్యాపీనెస్ చూపిస్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎంజాయ్మెంట్ చూపిస్తుంది. ఇక్కడ చూసారా, ఆమె ఒక కార్ మీద కూర్చుని అండ్ వెనకాతల ఒక బంగారు నాణ్యాలు పడుతున్నాయి అండ్ ఎంజాయ్మెంట్ మోడ్లో హ్యాపీ మోడ్లో ఉంది ఆమె. మీకు కనబడేలాగా క్లియర్గా నేను పెడుతున్నాను. సో అట్లాంటి సిచ్యువేషన్స్ మన లైఫ్లో ఎప్పుడు వస్తాయండి? మనం హ్యాపీగా ఉన్నప్పుడు. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే యూనివర్స్, మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్లో మీరు హ్యాపీగా ఉంటారండి. అది ఎలా అంటే రిలేషన్షిప్ వైజ్ అనుకుంటే మీరు కోరుకున్నట్లు మీ రిలేషన్షిప్లో ఎంజాయ్మెంట్ మోడ్లో హ్యాపీగా మీ పార్ట్నర్తో మీ సోల్మేట్తో మీరు కోరుకున్న విధంగా మీరు హ్యాపీనెస్ని అయితే పొందుతారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చూసారనుకోండి, డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు కానీ ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలి, డబ్బులు రెట్టింపులు చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ ఓవర్ఫ్లో అవుతుంది. ఇక్కడ చూసారా, ధనం అనేది ఒక బంగారు నాణ్యాల రూపంలో ముందుకు పడుతుంది, చూపిస్తుంది. అంటే అట్లా ఓవర్ఫ్లో అవుతుంది, అట్లా డబ్బులు చక్కగా ప్రవాహం లాగా అన్నమాట వస్తూనే ఉంటాయి మీకు. అది కూడా బంగారు నార్మల్ కాయిన్స్ కాదు, గోల్డ్ కాయిన్స్ అని చూపిస్తుంది. సో అలా వస్తూనే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఎలా ఉంది, ఒక ఎంజాయ్మెంట్ మోడ్లో ఆమె నార్మల్గా లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కార్ మీద షికారు వెళ్తే ఎంజాయ్మెంట్ ఎప్పుడు మనము కార్లో షికారు ఎప్పుడు వెళ్తామండి? మనం హ్యాపీగా ఉన్నప్పుడు, మన బర్డెన్స్ ఏమి, మన బాధ్యతలు ఏమి లేనప్పుడు, మన మనసు సంతోషంగా ఉన్నప్పుడు అలాంటి లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనిపిస్తాయి. అట్లా ఆమె కార్లో కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. అంటే మీ లైఫ్లో మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో, మీ బిజినెస్లో కానీ మీ జాబ్లో కానీ మీరు ఏదైతే కోరుకున్నారో దాని విధంగా మీరు చక్కగా మీరు కోరుకున్న హ్యాపీనెస్ని పొందుతారు. అండ్ సక్సెస్ఫుల్ లైఫ్ని సక్సెస్ని చూడటమే కాకుండా బిజినెస్లో సక్సెస్ని, జాబ్లో సక్సెస్ని వీటిలో చూడటమే కాకుండా ఫైనాన్షియల్గా డబ్బుల పరంగా కూడా హ్యాపీ మోడ్లో ఉంటారు. ఫ్లో అవుతూనే ఉంటుంది, ధనం ఏదైతే ఉందో అది ఫ్లో అవుతూనే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే కొన్ని కొన్ని ఏదైతే పాస్ట్లో జరిగాయో ఇన్సిడెంట్, అంటే ఏ టైం కాదు మీకు పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ కొన్ని మీకు ఎలా అనిపిస్తాయంటే గుర్తుకొస్తూ ఉంటాయంటే ఈ టైంలో ఈ ఎంజాయ్మెంట్ మోడ్లోనే జరుగుతుంటే ఇంత సక్సెస్‌ని సాధించడం మనం ఎప్పుడు అంతే కదండీ! మనుషులు ఏమనుకుంటాం, ఎంత సక్సెస్‌ని పొందుతున్నా పలానా టైంలో నాకు పలానా పర్సన్ వల్ల నాకు ఇంత పెయిన్ వచ్చింది. ఆ టైంలో నేను ఇంత బాధపడ్డాను. లేకపోతే పలానా డబ్బుల విషయంలో నేను ఇంత స్ట్రగుల్ అయ్యాను. లేకపోతే నన్ను నాకు తెలిసిన వాళ్ళే నన్ను మోసం చేశారు. ఇది గుర్తుపెట్టు అందరికీ ఇది ఏదైనా బాధాకరమైన విషయాలుంటే అది మర్చిపోమని అందరూ చెప్తాం కానీ, సమ్‌టైమ్స్ ఒక్కొక్కసారి ఎవ్వరికైనా గుర్తొస్తాయండి. అట్లా గుర్తొచ్చే టైం కూడా ఉంటుంది. ఎందుకంటే మీ గెలుపుతో పాటు మీ యొక్క బాధ ఏదైతే ఉందో దానిని కూడా అప్పుడప్పుడు గుర్తు చేసుకుని ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తదంటేనంట, అరే! ఆ టైంలో ఇంత నేను అంటే థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల మీరు ఎవరైతే రిలేషన్‌షిప్ ఉందో ఆ రిలేషన్‌షిప్‌లో బ్రేక్ అవ్వడం, లేకపోతే రిలేషన్‌షిప్‌లో చాలా చాలా బాధపడటం, చాలా స్ట్రగుల్ ఫేస్ చేయడం, వాళ్ళు మీ మధ్య అసల మీకు మీ పార్ట్నర్‌కి, మీ సోల్‌మేట్‌కి మీకు మధ్య అసల రిలేషన్‌షిప్పే లేకుండా తెంచేయాలని చూడటం, లేకపోతే అసలు మిమ్మల్ని డీప్‌గా మిమ్మల్ని ఒక కత్తితో పొడిస్తే ఎంత పెయిన్ వస్తుందో అట్లా మీ హార్ట్ మీద పొడుస్తున్నట్లు వాళ్ళన్నీ చేశారు. అవన్నీ కూడా ఒక్కొక్క సందర్భాలు. కానీ ఇప్పుడు మీరు ప్రెజెంట్ హ్యాపీగా ఉన్నారు. కానీ అవి గుర్తొస్తూ ఉంటాయంట. ఆ టైంలో అంత బాధపడ్డాను. ఆ టైంలో అంత పెయిన్ ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు దేవుడు నాకు మంచిగా చేస్తున్నాడు. యూనివర్స్ నాకు మంచిగా ఇస్తుంది అని అనుకుంటారు. నెక్స్ట్ మినిట్‌లో మళ్ళీ అలా రియలైజ్ అవుతారంట. అదే ఫైనాన్షియల్ మ్యాటర్స్‌లో కానీ, బిజినెస్‌లో కానీ, జాబ్‌లో కానీ, కెరియర్‌లో కానీ అన్నిట్లో కూడా. అరే! నేను ఆ టైంలో నా జాబ్ కోసం నేను చాలా చాలా ట్రై చేశాను. అలాంటి జాబ్ నాకు రాలేదు. ఆ జాబ్ లేక చాలా ఇబ్బంది పడ్డాను. లేదా నా బిజినెస్‌ని క్లిక్ చేసుకోవడం కోసం నేను చాలా ట్రై చేశాను. ఆ బిజినెస్‌ని ఇప్పుడు డెవలప్ చేసుకోగలిగాను. అలాంటి సిట్యుయేషన్ నాకు ఇప్పుడొచ్చింది అని ఆ పెయిన్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కొక్క సందర్భంలో మీరు గుర్తు చేసుకుంటారు. దాంతో కొంత పెయిన్ అనేది ఉంటుంది. ఆ టైంని గుర్తు చేసుకుంటూ మళ్ళీ రియలైజ్ అవుతారు. రికగ్నైజ్ అవుతారు. ఓకే. అంత అంత సాడ్ థింగ్స్, బ్యాడ్ థింగ్స్ నా పాస్ట్‌లో గడిచినియి. నా ఏదైతే జరిగిపోయిన డేస్ ఉందో వాటిలో గడిచినియి. గడిచినప్పటికీ కూడా ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను. ఇప్పుడు వాటన్నిటికీ రెట్టింపు ఫలితాన్ని పొందుతున్నాను. రెట్టింపు లాభాన్ని పొందుతున్నాను అని యూనివర్స్‌కి మీరు చెప్పుకుంటారంట. అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటారంట. అండ్ ఇంకొకటి చూపిస్తున్నానా, ఇది నిన్న కూడా వచ్చిందండి కార్డు. అంటే ఏంటో తెలుసా? మీ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నప్పుడు కూడా అంటే మీరు సక్సెస్‌ని పొందుతారు. మీ లైఫ్‌లో ఏదైతే పెయిన్‌ఫుల్ డేస్ యూనివర్స్ చెప్పేస్తుంది 100%. మీరు ఇప్పుడే రెగ్యులర్‌గా మీరు పుట్టిన కానించి మీరు హ్యాపీగా ఉన్నది కాదు. ఆల్రెడీ పాస్ట్‌లో మీ గతంలో మీరు చాలా బాధలైతే పడ్డారు. చాలా ఇబ్బందులైతే పడ్డారు. అది రిలేషన్‌షిప్స్ అంటే మన సంబంధాలు, బాంధవ్యాల విషయంలో కానీ, మన రిలేషన్స్ విషయంలో కానీ, మన ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, లేదా జాబ్లో కానీ, కెరియర్లో కానీ అన్నిట్లో కూడా మీరు పాస్ట్లో గతంలో బాధ అయితే అనుభవించారు. ఆ బాధని గుర్తు చేసుకుంటున్నారు. ఎంత డబ్బు వచ్చినా, ఎంత మీ చుట్టూ 10 మంది ఉన్నా కూడా ఒక్కొక్కసారి అది గుర్తొస్తుంది. ఆ పెయిన్ అయితే అనుభవిస్తున్నారు అని చెప్తుంది universe. At the same time మీరు దాన్ని చూసుకుని ఎలా ఉంటారంటే అది గుర్తొచ్చినప్పుడు ఒకలాంటి బాధ, పెయిన్ ఫీల్ అవుతారంట. Don't mind, అలాగ గుర్తు చేసుకుంటూ మీరు స్ట్రెంగ్త్ని మీరు పోగొట్టుకోకూడదు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీరు కంట్రోల్ చేసుకోవాలి ప్రతిదాన్ని. ఎందుకంటే మీరు కనుక కొంచెం వీక్గా కనిపిస్తే మీ యొక్క ఎవరైతే ఆపోజిట్ వ్యక్తులు ఉంటారో, అంటే ఎవరైతే మీ ఎదుగుదలని చూడలేక మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఉండాలి, లేకపోతే మీ సక్సెస్ని చూడకూడదు అని కోరుకుంటున్నారో, పాస్ట్లో ఎవరైతే మీకు ఇబ్బంది పెట్టాలని కోరుకుంటున్నారో ఆ వ్యక్తులు మిమ్మల్ని కాలు పట్టుకొని కిందకి మళ్ళీ మీ పాత పొజిషన్కి లాగేద్దామని చూస్తూ ఉంటారు. సో బీ అలర్ట్ అని చెప్తుంది యూనివర్స్. చెప్తుంది, అర్థమవుతుంది కదండి. చాలా చాలా జాగ్రత్తగా మీరు ఎప్పుడైతే బాధ కానీ పాస్ట్ తాలూకా ఏమైనా గుర్తులు కానీ వచ్చినప్పుడు మళ్ళీ మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకోవాలి అని దీని అర్థం. అర్థమైంది కదా? అర్థమైంది అనుకుంటున్నానండి. ఎవరికైతే రీడింగ్ రెజనేట్ అవుతుందో, ఎవరికైతే కనెక్ట్ అవుతుందో ఖచ్చితంగా నా కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు కామెంట్లో చెప్తేనే నాకు అర్థమవుతుంది మీకు రీడింగ్ యూజ్ అవుతుందా లేదా అనేది. సో కామెంట్లో చెప్పండి తప్పకుండా. అండ్ ఎలా అంటే ఏదో మనకు గుర్తొస్తుంది పాత బాధలు, అప్పుడు మనం ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎంత హ్యాపీగా ఉన్నా ఆ టైంలో అలా జరిగింది అలా జరిగింది అన్నప్పుడు వీక్ అవ్వకండి, మీ స్ట్రెంగ్త్ని వదులుకోకండి. ఏ నిమిషం మీరు స్ట్రెంగ్త్ అయితే తగ్గించుకుంటారో, ఏ నిమిషం మీరు స్ట్రాంగ్ పవర్స్ని తగ్గించేసుకుంటారో ఆ నిమిషం మిమ్మల్ని డామినేట్ చేద్దామని కొంతమంది ట్రై చేస్తూ ఉన్నారు. అట్లాంటి వ్యక్తులకి అవకాశం ఇవ్వకండి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా చూసారా, devotional and dedicate and matured person కింద మారుతారంట మీరు. అంటే ప్రతి దాన్ని ఇక్కడ చూసారా, ఒక హ్యాపీగా ఆమె ఎలా అయితే చక్కగా ఒక మంచి డ్రెస్ వేసుకుని హ్యాపీగా ఒక గార్డెన్లో ముందుకెళ్తుంది ఆమె. ఎలా ఉందంటే మీరు ప్రతి విషయాన్ని కూడా యూనివర్స్కి వదిలేస్తారంట. యూనివర్స్ నాకు మంచి చేస్తుంది, అది యూనివర్స్ అనుకోండి. మీరు మీకు ఇష్టమైన దేవుడైనా అయి ఉండొచ్చు, డివోషనల్గా ప్రతిదీ ఆలోచిస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే డెడికేట్గా ఏదైతే మీరు నమ్ముతున్నారో, ఏ సిద్ధాంతాన్ని అయితే, ఏ దేన్నైతే మీ యొక్క ఏదైతే బలం అనుకుంటున్నారో, ఏదైతే మీరు చెయ్యాలి అనే కాన్సెప్ట్ పెట్టుకున్నారో, ఏదైతే మీకు ముందుకు వెళ్ళాలనే పనిలో కానీ ఏదైతే మీరు అనుకుంటారో ఫిక్స్ అవుతారో దానికి డెడికేషనల్గా అంటే దానికి కట్టుబడి ఉంటారంట. మీరు అనుకున్న ప్రతి మైండ్లో వచ్చే ప్రతి థాట్కి కూడా మీరు కట్టుబడి ఉంటారు. అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని యూనివర్స్కే వదిలేస్తారు, రిజల్ట్ కోసం చూడరు. ప్రతిదీ నా లైఫ్లో ఏదైతే జరుగుతుందో అదంతా మంచి జరుగుతుంది అనుకుంటారు. అండ్ ఈ యూనివర్స్ ఇచ్చే ప్రతి రిజల్ట్ నాకు మంచి చేస్తుంది అనుకుంటారు. ప్రతిదీ దేవుడి మీద భారం వేస్తారు. అండ్ నేను నా ప్రతి నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. అంటే ఏదో ఒకటి ఈ నిర్ణయం తీసుకుని దానికి అది కాదులే ఇంకా వేరే నిర్ణయంకి వెళ్తాను, లేకపోతే వేరే ఈ టైంకి నాకు వేరేది అనిపిస్తుంది దానికి వెళ్తాను దీనికి వెళ్తాను అన్నట్టు ఉండరు. మెచ్యూర్డ్గా ఉంటారనే వర్డ్ యూజ్ చేస్తుంది. Matured and dedication and devotional అని చెప్తుంది యూనివర్స్. అంటే తెలివైన వ్యక్తి ఎలా అయితే నిర్ణయాలు తీసుకుంటారో అలాగా ప్రతి నిర్ణయానికి కూడా మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. దానివల్ల ఎలాంటి ఫలితం వస్తుంది అనేది కూడా మీరు ఆశించరంట. శుభ ఫలితాలే అన్నీ నాకు ఇస్తారు, ఎందుకంటే నేను కట్టుబడి మంచిగా నా లిమిట్స్లో నేను ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నానో దాన్ని నేను నా క్రమబద్ధంగా నా ధర్మబద్ధంగా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. కాబట్టి నాకు వచ్చే ఆ రిజల్ట్ కూడా చాలా హ్యాపీగానే ఉంటుంది. దాన్ని యూనివర్స్కే వదిలేస్తున్నాను. నేను ఇప్పుడైతే నా మనసులో నేను చాలా హ్యాపీ మూమెంట్స్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను, హ్యాపీగా ఉన్నాను అన్నట్లు మీకు మంచి మెసేజెస్ అయితే యూనివర్స్ పంపిస్తుందండి. సో యూనివర్స్ ఇచ్చే ప్రతి మెసేజ్ మీరు తీసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ యూనివర్స్ ఏ టైంలో ఎలా ఉండాలి, ఎలాంటి సజెషన్స్ ఇస్తుంది, ఏ టైంలో మీకు ఎంత మీ వీక్ టైంలో మీరు ఎలా స్ట్రెంత్ తెచ్చుకోవాలి, మీరు ఏదైనా మీకు కొంత బాధ పెయిన్ వచ్చిన టైంలో మీరు ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, అండ్ మీకు మనీ వస్తూ మీకు రిలేషన్షిప్స్ బాగున్నప్పుడు మీరు ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ చక్కగా ప్రతిదీ కూడా కార్డ్స్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది యూనివర్స్. సో మీరు దాన్ని ప్రతి దాన్ని కూడా తీసుకుని మీ లైఫ్లో అప్లై చేసుకోండి. లైఫ్ అయితే మంచి వేలో టర్న్ అవుతుంది. మంచి చేంజెస్, మంచి మంచి అని చెప్పడం చాలా తక్కువేమో అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నాకు వచ్చే మెసేజెస్ అలా ఉంటున్నాయి. అసలు ఆ రీడింగ్స్ చూసిన దగ్గర నుంచి మా లైఫ్లో ఒక చెప్పలేని మార్పు వచ్చింది, ధైర్యం వచ్చింది. ప్రతి దాన్ని పాజిటివ్ వేలో తీసుకుంటాం అండ్ మా లైఫ్లో పాజిటివే జరుగుతుంది. మార్పు అనేది మేము కళ్ళారా చూసామని చెప్తున్నారు. ఎందుకంటే నేనేమి చెప్పలేను కదండి, అంత మంచిగా జరుగుతున్నప్పుడు మీరు కూడా అందరూ కూడా ఒక్కరిద్దరికీ కాదు అది జరుగుతుంది. చాలా నెంబర్ ఆఫ్ పర్సన్స్ నాకు పెడుతున్నారు. ఇంకా అందరు చూసే ఎంతమంది, ఒక 5,000 మంది చూస్తే 5,000 మందికి కూడా మంచి జరగాలి అని అయితే నేను యూనివర్స్ని కోరుకుంటున్నాను. మీరు కూడా అదే కోరుకోండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను అండ్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. So thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.